ఈ కార్యక్రమాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. ఏదైతే ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తుందో వైసీపీకి వ్యతిరేకంగా ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వారి యొక్క సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులు మా పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అందరికీ తెలియజేసి వారికి లబ్ధి చేకూరే విధంగా మా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు అంటే ఇరవై ఒకటో తేదీ, ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అంటే తొమ్మిది రోజుల పాటు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం యాభై చోట్ల ఈ యొక్క ప్రజాపోరు యాత్ర సభలు నిర్వహించడం జరుగుతుంది. ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు, మండల అధ్యక్షులు, స్థానిక నాయకులు అందరూ కలిసి స్థానిక ప్రజలకి ఉత్తేజపరిచి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తాం. గాజువాకలో కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే స్థానిక పార్టీలు ఉన్నాయో కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు, వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం పనిచేస్తున్నారు. అదే భారతీయ జనతా పార్టీ అయితే పేద ప్రజల కోసం పనిచేస్తుందన్న విషయం మరి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన వాళ్ళందరూ కూడా తెలుసుకొని ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటున్నాం.
సార్ వినపడలేదు. ఎల్ఐజీ ఎల్ఐజీ అనా? సరిపోతుంది.
ప్రజాపోరు యాత్ర యొక్క ప్రచార రథం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా అసెంబ్లీకి కన్వీనర్ గా శ్రీ బండా ఎల్లాజీరావు గారు, కో కన్వీనర్ గా.
అలా పట్టుకోండి సార్.